కాలువ నీటి కాలుష్యం. కాలువ నీటి కాలుష్యం అంటే పరిశ్రమలు, వ్యవసాయం, నగరాల నుండి వచ్చే వ్యర్థాలు, రసాయనాలు, ప్లాస్టిక్, మురుగునీరు వంటివి కాలువల్లో కలిసి నీటి నాణ్యతను తగ్గించడం. ఇది మానవ ఆరోగ్యం, పర్యావరణానికి, జంతువులకి, మొక్కలపై తీవ్ర ప్రభావం చూపుతుంది.
The black coating on silver, coating on copper, corrosion can damage
కలరా, డయేరియా వంటి వ్యాధులకు వస్తాయి.
to metal articles like car bodies, bridges,
కాలుష్యానికి ప్రధాన కారణాలు: పారిశ్రామిక వ్యర్థాలు, కర్మాగారాల నుండి వచ్చే రసాయనాలు, భారీ లోహాలు, విషపూరిత పదార్థాలు, వ్యవసాయ కాలుష్యం, ఎరువులు, పురుగు మందులు, కలుపు సంహారకాలు నీటిలో కలిసి కాలువలోకి చేరుతాయి.
library, and other substances of Fats and oils, fat and oils.
మురుగునీరు. మురికి కాలువల నుండి నేరుగా కాలువల్లోకి విడుదలయ్యే మురుగునీరు, వ్యర్థ జలాలు, నగర
To prevent rancidity and prevent or add to food containing fats and oils.
వ్యర్థాలు. వ్యర్థాల్లో కారే నూనె, plastic, ఇతర వ్యర్థాలు
Rancidity can also be prevented by flushing out the
వర్షపు నీటి ద్వారా కాలుష్యానికి చేరుతాయి.
కొంచెం తల పైకెత్తు.
కాలుష్యం వల్ల కలిగే ప్రభావాలు: ఆరోగ్యంపై ప్రభావం.
Like nitrogen.
ఆరోగ్యంపై ప్రభావం. కలుషిత నీటిని తాగడం వల్ల కలరా, డయేరియా, హెపటైటిస్ వంటి వ్యాధులు వస్తాయి. పర్యావరణ నష్టం. చేపలు, ఇతర జలచరాలు, పక్షులు, జంతువులు చనిపోతాయి.
Can be used in long of the long duration.
నీటిలో oxygen తగ్గిపోతుంది. జీవన వ్యాప్తం దెబ్బతింటుంది. ఆరోగ్యం గొలుసు కాలుష్యం. కలుషిత నీటిలోని విష పదార్థాలు ఆహార గొలుసు ద్వారా వసుధకు చేరుతాయి. పరిష్కారములు: వ్యర్థ జలాలు, పారిశ్రామిక వ్యర్థాలను శుద్ధి చేసి తరువాతే బయటకి వదలాలి. వ్యవసాయంలో రసాయన ఎరువులు, పురుగు మందులు వాడడాన్ని తగ్గించాలి. ప్లాస్టిక్ని, ఇతర చెత్తను కాలువల్లో వేయకుండా నిర్వహించాలి.